పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు, సీఎంగా జగన్ గారే గెలుస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు. ఒక అవకాశం అని చంద్రబాబు, బ్రహ్మారెడ్డి, కూటమి అందరు అడుగుతున్నారు. ఒక అవకాశం.
ఇంతకుముందు ఇచ్చున్నాం కదా, ఇంతకుముందు వాళ్ళని చూసాం కదా, అందుకని వాళ్ళ ప్రవర్తన పరిపాలన బాగాలేదు కనుక జగన్ గారిని ఎన్నుకున్నాం. తెలుగుదేశం పార్టీకి ఇస్తే జన్మభూమి కమిటీలు వాళ్ళు వాళ్ళు పనిచేసుకుంటే జరుగుతుంది, పేదవాడికి న్యాయం జరగదు.
మళ్ళీ ఐదోసారి కూడా అఖండ మెజార్టీతో పిన్నెల్లి రామకృష్ణ గారిని గెలిపించుకోబోతున్నాం.
పిన్నెల్లి గారు ప్రతి పనికి వస్తారు. చిన్నోడైనా పెద్దోడైనా ఓరిదైనా చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ప్రతిదీ పిన్నెల్లి బ్రదర్స్ వస్తారు, పిలవంగానే వస్తారు. వేరే వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకి వీళ్ళకున్న తేడా అది, అర్థమైందా? వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా మంచి పనులు చేస్తారు కాబట్టి వాళ్ళ మీద అభిమానం ఉండి నాలుగు సార్లు గెలిపించాం. ఇది ఐదోసారి గెలిపించుకొని ఆయన మంత్రిగా చూడాలని మా కోరిక. గొడవలు ఇప్పుడు ఎందుకు వస్తాయి? ప్రత్యేకంగా వస్తాయా? వేరే ఆపోజిట్ వాళ్ళు ప్రతిదీ తెలుగుదేశం నాయకులు ఒక్కోసారి ఒక్కో క్యాండిడేట్ మారుతూనే ఉంటారు. ఫలానా అని చెప్పేసి ఏమన్నా సెలవారెడ్డి మార్చారు, మధుసూదన్ రెడ్డి మార్చారు, జూలకంటి మళ్ళీ అంజిరెడ్డి వచ్చాడు, అందరూ వచ్చారు. ఒక్కరినే కంటిన్యూ చేయొచ్చుగా.
సీఎం జగనే గెలుతాడు.
మాచర్లో
మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఎందుకని తెలుగుదేశం వాళ్ళకి అవకాశం, ఒక అవకాశం ఇవ్వమని అడుగుతున్నారు కదా వాళ్ళు.
వాళ్ళు అవకాశం ఇస్తే వాళ్ళు చేసింది ఏం లేదు కదా. ఏమైనా చేస్తే అవకాశం ఇస్తా. అవకాశం ఇవ్వటానికి ఇది మామూలుగా ఇది కాదుగా.
ఈ గవర్నమెంట్ వచ్చాక మాత్రం జగన్, రామకృష్ణారెడ్డి ఏం చేశారు?
పేదవాళ్ళకి ఇళ్ళ ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు, మరి పథకాలు ఇచ్చాడు, కావాల్సినవన్నీ చూస్తున్నాడు. మరి పిల్లలు చదువుకునే వాళ్ళకి బళ్ళు కట్టించిండు, మరి హాస్పిటల్ పెట్టించిండు, అన్నీ చేసిండు. అందుకని జగన్ని గురించి అందరు కలవరిస్తున్నారు.
చంద్రబాబుకు ఒక అవకాశం ఇవ్వమని అడుగుతున్నాడు. ఒక అవకాశం ఇస్తే ఏమైంది?
చంద్రబాబుకు అవకాశం ఇస్తే ఇంకా పేదల రక్తం తాగుతాడు. ఎందుకంటే ఇంతకుముందు మూడు సార్లు సీఎం అయ్యి కూడా ఏం లేదు కదా. ఇంత ఇంతకుముందు ఇంతకుముందు చేయనాడు ఇప్పుడు ఎట్లా చేస్తాడు? ఇప్పుడు ఇంతకుముందు చేయలేదు కదా. ఇంతకుముందు ఫస్ట్ సీఎం అయ్యిండు మూడు సార్లు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసేది ఏం లేదు కదా. వాళ్ళు చేసేది ఏం లేదు, మోసం చేసే మోసాలు చేయటమేగా. ఒక్క జగన్ ఒక్క జగన్ మీద నాలుగు పార్టీలు గెలిచినాయి. ఇప్పుడు వాళ్ళు చేసిందే ఉంటే నాలుగు పార్టీలు ఎందుకు గెలవాలా? ఒక్కడే ఒక్కొక్కడే రావచ్చు ఒక్కడి మీదకి.
ఇప్పుడు వాళ్ళు నాలుగు గెలిచారు, మీరు సింగిలే కదా, నాలుగు బలం ఎక్కువ, ఒక్కడు ఎక్కువ.
సింగలైనా జనం జనం మొత్తం జగన్ అంటే ఉన్నారు. ఎంత ఎంతమందికి వెళ్తే సుఖం ఉంది? ఓటు వేయొద్దు. ఓటు వేసేవాళ్ళు కావాలి. ఎంతమంది జనం ఎంతమంది సుఖం లేదు కదా, ఓటేసేవాళ్ళు కావాలి కదా.
పవన్ కళ్యాణ్ మీటింగ్ పెడితే జనాలు మామూలుగా రావట్లా మరి.
వస్తారు. మా సినిమా కాదు ఇది, ఇది సినిమా షూటింగ్ అయితే షూటింగ్ చూస్తారు, చూస్తానికి వచ్చినట్టు వస్తారు. యాక్టర్ కట్టాను ఓటేసేవాడు కావాలి కదా. ఓటు వేయరు వాళ్ళు, నమ్మి ఓటు వేయరు. వాళ్ళన్నీ మాయ మాటలు. అది సంగతి.